హనుమకొండ సుబేదారి ఆర్ట్స్ & సైన్స్ కళాశాల మైదానంలో ముత్తూట్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో Muthoot champion league Warangal region cricket పోటీలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ రీజనల్ మేనేజర్ సతీష్ కుమార్ ఈ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ముత్తూట్ ఫైనాన్స్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఎల్లప్పుడూ విధులు నిర్వహిస్తూ తీవ్ర ఒత్తిడిలో ఉన్నారని, వారికి మానసిక ఉల్లాసం కోసం వరంగల్ రీజనల్ పరిధిలోని వరంగల్, హనుమకొండ, కరీంనగర్, మంచిర్యాల, ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలలో పనిచేస్తున్న ముత్తూట్ ఫైనాన్స్ ఉద్యోగులకు క్రికెట్ పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం గెలుపొందిన జట్లకు, క్రీడాకారులకు ట్రోఫీలను, మెమంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముత్తూట్ ఫైనాన్స్ హెచ్ఆర్ లాగ్గా Naresh, regional marketing manager Sairam, vigilance officer Baburao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టాస్ వేయడం జరుగుతుందండి. ఎన్జిఓస్ కాలనీ క్లస్టర్ మరియు కొత్తగూడెం క్లస్టర్ టీమ్ కెప్టెన్స్ టాస్ వేయడం జరిగింది. రెండవ match N G Os colony team toss గెలిచిందండి. Claps, big round of applause. N G Os colony toss గెలిచారు. బౌలింగ్ మంచి. ఈ రెండు టీములు కొంచెం పిచ్ మీదకి వెళ్ళాలని కోరు.
ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీ ఆధ్వర్యంలో ఈరోజు arts and and arts and science college గ్రౌండ్లో ఒక క్రికెట్ టోర్నమెంట్ లాగా నిర్వహించుకోవడానికి మా కంపెనీ మాకు ఒక రకమైన ఎంకరేజ్మెంట్ కోసం అందరినీ అన్ని మాకు ఐదు చోట్ల కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం అండ్ వరంగల్, మంచిర్యాల్ ఈ వీటన్నిటి చోటు నుంచి ఎంతోమంది మా ఎంప్లాయీస్ ఉత్సాహంగా ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి ఈ గ్రౌండ్కి వచ్చారు. మా కంపెనీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే డైలీ ప్రెషర్స్ ఉంటాయి, కార్యకలాపాలు ఉంటాయి, కస్టమర్తో ఇంటరాక్షన్ ఉంటుంది. ఇవన్నీ చేస్తూ చేస్తూ ఎంప్లాయీస్ కూడా ఉత్సాహంగా గడపాలన్న ఉద్దేశంతో ఇలాంటి యాక్టివిటీస్, మహిళా ఎంప్లాయ్ ఉద్యోగుల కోసం కూడా క్యారమ్, చెస్ లాంటి కాంపిటీషన్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తూ వాళ్ళని ఉత్సాహంగా పనిచేస్తూ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేపిస్తూ వాళ్ళని ఉత్సాహంగా నింపుతూ వాళ్ళ పనితీరును మెరుగుపరిచే విధంగా మా కంపెనీ ఎప్పుడూ ముందుంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే కంపెనీ ఈరోజు అందరి ఎంప్లాయీస్ కోసం ఈ ఈ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేస్తుంది. దీనికోసం వివిధ ప్రాంతాల నుంచి నేను ముందుగా చెప్పినట్టుగా చాలామంది పిల్లలు ఉదయం నాలుగు గంటలకు లేచి ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. ఈరోజు దాదాపుగా పది పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మధ్య మ్యాచ్లు జరుగుతాయి. దాంట్లో చివరిగా విన్నర్ అయిన వారికి విజేతగా ప్రకటిస్తాము. వీళ్ళందరూ కూడా రీజన్ తర్వాత జోన్ వైజ్, జోన్ తర్వాత సౌత్ వైజ్ కూడా ఆడతారు. ఎవరైతే అత్యంత ప్రతిభ చూపిస్తారో టాప్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కూడా వాళ్ళకి రివార్డు ఉంటుంది. సో ఇది ముత్తూట్ ఫైనాన్స్ ద్వారా జరుగుతున్న కార్యక్రమంలో ఈరోజు ఆ, గమనించగలరు.
సార్, క్యాష్ ప్రైజ్ రివార్డ్ ఎంత ఉంది sir? First prize, second prize, third?
ఇది Man of the match trophies ఇవన్నీ కూడా ఆ, నగదు రూపంలో కాకుండా వాళ్ళు ఒక రిమెంబర్గా, ఒక మెమరీగా ఉంచుకోవడానికి కోసమని ట్రోఫీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
Man of the match. Man.
సో అవన్నీ వాళ్ళు క్యారీ చేసి వాళ్ళ అచీవ్మెంట్గా వాళ్ళు ఆ, ఉంచుకోగలుగుతారు. సో దానివల్ల నగదు రూపంలో కాదండి, ట్రోఫీ రూపంలో ఉంటుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆర్ సతీష్ కుమార్ అండి. నేను ఇక్కడ రీజనల్ మేనేజర్.
Thank you.